జంబుదీపేన ఆర్యవర్ధనే భరత్ఖండే భరత్వర్ష అంటాడు బ్రాహ్మణ. ఆర్య బ్రాహ్మణులు మధ్య ఆసియా ఈజిప్ట్ నుంచి గత 4000 5000 సంవత్సరాల క్రితం ఇక్కడ వలస రాకముందు ఇది జంబూదీపఖండం. ఈ జంబూదీపఖండాన్ని పరిపాలించింది జాంబవంతుడు అని చరిత్ర ఆధారాలున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి సంపద మీద, ఇక్కడ సంస్కృతి మీద కన్నుగుట్టినటువంటి ఆర్య బ్రాహ్మణులు దాన్ని ధ్వంసం చేసి, ఇక్కడ పవిత్రంగా కొనసాగుతున్నటువంటి మాతృస్వామ్య వ్యవస్థను ధ్వంసం చేసి దానికి ప్రతికూలంగా పితృస్వామ్య వ్యవస్థను నిర్మించారు. అయినప్పటికీ మా యొక్క సంస్కృతిని, మా యొక్క సాంప్రదాయాలను కొల్లగొట్టినా వాటిని కాపాడుకోవడానికి చరిత్రపరంగా మా డక్కలి, సాంస్కృతిక పరంగా మా చిందులు మా చరిత్రను కొనియాడుతూనే ఉంటారు. అందులో భాగమే అసలు బ్రాహ్మణవాదానికి ఏ వాదాలు వచ్చినా ఈరోజు వీటికి బతుకులేకుండా పోయింది. బ్రాహ్మణవాదానికి మాదిగవాదమే ప్రతివాదమని మా డక్కలి పురాణం, చిందు పురాణం, ఇప్పటికీ జాంబవ పురాణాలు నిరూపిస్తున్నాయి, మా చరిత్రను తెలియజేస్తున్నాయి. అక్కడ భాగవతాల నుంచి తీసుకున్నదే నా ముడిసరుకు. ఎక్కడ ఓడిపోయినామో అక్కడనే గెలవాలనేది నా పంతం. మేము ఈ దేశంలో పాలితులం కాదు పాలకులమన్న సంగతి మా పురాణాలే మాకు చెప్తున్నాయి, మాకు ఆదర్శం. అందుకే నేను మన మాదిగవాదాన్ని ప్రత్యేకంగా తెరమీదకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ కులాలను ఒక రోజు అన్ని తెగలు, ఆ తెగల నుంచి వెళ్ళి వాటిని అంటుముట్టుని అంటగట్టి ఒక తెగను ఒక తెగ కలుసుకోకుండా చేసి మమ్మల్ని విడగొట్టింది ఈ ఆర్యబ్రాహ్మణ వ్యవస్థ. ప్రకృతికి విరుద్ధంగా పిల్లలు పుట్టరు అనేది ప్రపంచమంతా తెలుసు. కానీ ఈ ఆర్య మనువు అంటాడు, నోట్లకెళ్ళి బ్రాహ్మణుడు పుట్టిండని, సాతిలకెళ్ళి క్షత్రియుడు పుట్టిండని, వైశ్యుడు తొడలలో నుంచి పుట్టిండని, శూద్రుడు పాదాల నుంచి పుట్టిండని. ప్రకృతికి విరుద్ధంగా పిల్లలు ఇట్లా పుడతారు? అందుకే మనవా నువ్వు మల్ల మల్ల పుడతావాట సస్తవాట, ఏది పుడితే ఒకసారి మళ్ళా పుట్టిరా, మా మాదిగ శక్తి ఏందో చూపెడతా నీకు అని చెప్పి నేను ఆ పాట రాయడం జరిగింది. ఒరి మనవాను మల్ల జన్మెత్తురా, నా మాదిగ శక్తి ఏందో చూపిస్తారా, మట్టి బొమ్మల చేసి జీవం పోస్తావంట, పుట్టిగిట్టే తల రాత రాస్తావంట, అవ్వయ్య లేకుండా అట్టెట్ల పుడతారో, ఓరి అవ్వయ్య లేకుండా అట్లెట్ల పుడతారో, ఓరి మడిబొట్ల నా కొడక మెడబట్టి కొరికేస్తా మనువా, ఓరి మనువాను మల్ల జన్మెత్తురా, నా మాదిగ శక్తి ఏందో చూపిస్తారా. పంచభూతాలనే ప్రాణంగా నమ్ముకొని ఎల్లవేళల మేము సల్లంగా బతికినం, నేలమ్మ గుండెపై జోల పాటయ్యినం, ప్రకృతి వడిలోన పాపలై ఊగినం, మట్టి వాసన పీల్చి మనసులో మోయినం, ఈ మట్టి నుండి సిరి సంపదలు తీసినం, కనిపించిన తల్లి కాళ్లకు మొక్కినం, మాతృసామ్యానికే పెత్తనాన్నిచ్చినం, తొలుత ఈ భూమి మీద పుట్టిన మమ్మల్ని శూద్రులను చేసి సురసుృత చేయమన్నావు మనువా, ఓరి మనువాను మల్ల జన్మెత్తురా, నా మాదిగ శక్తి ఏందో చూపిస్తారా.
రాయి రాయి రప్ప రాసుకున్నప్పుడే నిప్పు పుడుతుందన్న నిజము తెలవదారా? చెయ్యి చెయ్యికి తగులుకున్నప్పుడే సప్పుడొస్తుందన్న సత్యమెరుగావారా? మనసు మనసు ఏకమై కలుసుకుంటే కొత్త మనిషి పుట్టునన్న మర్మ మెరుగావారా? తోడు ముట్టాకుంటే పుట్టుకే లేదనే జాడ నెరగావారా పాడు ముండ కొడక? అరే బాపనోడే నోట్లకెళ్ళెట్ల పుట్టిండు, వేద శాస్త్రాలను బట్టెట్ల పట్టిండు మనువా, ఓరి మనువాను మల్ల జన్మెత్తురా, నా మాదిగ శక్తి ఎందో చూపిస్తారా. మంత్రాలు తంత్రాలు మంత్రాలు తంత్రాలు కుతంత్రాలతోటి బాపనోడిగా బలిసి బతుకుమని చెప్పావు. సాతి నుండి మనిషి పుట్టడని తెలిసిన క్షత్రియుడిని దొంగ సాక్ష్యంగా చూపావు. తొడ నుంచి పుట్టిన వైశ్య నా వంశమని తోడు దొంగలై దోసుకోమన్నావు. ఇట్లా వాళ్ళ యొక్క ఎత్తుగడలని, వాళ్ళ యొక్క కుట్రలు కుతంత్రాలని నా యొక్క పాట ద్వారా ప్రశ్నించడం జరిగింది, ఎండగట్టడం జరిగింది. బ్రాహ్మణవాదానికి మాదిగవాదమే ప్రతివాదమని సాటింపేయడం జరిగింది. నా పేదరికం నా ఇంటి పునాదులు, దరిద్రం నా ఇంటి అలంకరణలు, దౌర్భాగ్యము నా ఇంటి సౌభాగ్యాలు, కష్టాలు కన్నీళ్లు నాకున్న సిరి సంపదలు, కష్టాల కడలి సామ్రాజ్యానికి నేను సామ్రాట్టుని, కలతో భవిష్యత్తుకు వారధి నిర్మించుకున్న మహారాజుని, ఈ లోకానికి సేవ చేసే కులంలో పుట్టినోణ్ణి, కటిక పేదనైనా కాకి బలగం కలిగిన వాణ్ణి, పల్లవులతో ప్రాణం నిలుపుకుంటున్నోణ్ణి, బతుకుపాటునై దర్వేస్తున్న వాణ్ణి, కూటికి లేక తిప్పలే గాని నా గుణం సక్కని జనబలమున్నాక నాకేం తక్కువ, నాకేం తక్కువ, నాకేం తక్కువ. మాది నల్లగొండ జిల్లా ఆలేరు మండలం రాఘవాపురం అనే చిన్న పల్లెటూరు. చిన్నప్పటి నుంచి మా పెద్దలాడిన భాగవతాల బాణీలకు పాటలల్లుకొని ఆడుకోవడం, పాడుకోవడం, తుమ్మకాయల గజ్జలల్లి ముఖానికి బూడిద రూసుకొని పెద్దలను అనుకరిస్తూ ఆటలాడుకోవడం, పాటలు పాడుకోవడం చిన్ననాటి నుంచే ప్రారంభమైంది. అట్లా అట్లా మా అవ్వతో నేను చిన్నప్పుడు కూలికి పోయేటోడిని. మా ఊర్లో కందల ముత్తమ్మ అనుండే, ఈ పల్లె పాటలు బాగా పాడేటోళ్ళు. వాళ్ళతో పాటు మధ్యలో నేనొక్కడిని వాళ్ళతో గొంతు కలిపి ఆ పల్లెతల్లుల యొక్క పాటనే, వాళ్ళ యొక్క పదాలనే నేను పాటలుగా అల్లుకొని పాడుతున్న క్రమంలో ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఎదురై నన్ను బుడ్డిడొడ్లకు మా ఇంట్లో జీతం ఉంచడం జరిగింది. అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి నా జీవిత ప్రస్థానం నేను పాటలు అల్లుకొని పాడుతున్న ఆ క్రమంలో శ్రీ పోతుగంటి నరసింహారెడ్డి గారు అని చెప్పి మా ఊరికి ప్రధానోపాధ్యాయుడిగా రావడం జరిగింది. ఆయన నా మాటలు పాటలు విని వీడు చదువు రాకుండానే ఇట్లా పాటలు నేర్చుకుంటుండు, నాలుగు అక్షరాలు నేర్పిస్తే వాని పాటలు వాడు రాసుకొని పాడుకుంటాడు కదా అన్న ఉద్దేశంతో నాకు రాత్రిపూట తను అక్షరాలు నేర్పించడం జరిగింది. ఆ అక్షరాలనే వంట పట్టించుకొని అశుగా వస్తున్నటువంటి పాటలకు అక్షరరూపం ఇస్తూ భద్రపరుచుకొని పల్లెగుంతుల పాట అని చెప్పి ముద్రించి ప్రజల మాటలనే పాటలుగా మళ్ళీ ప్రజల్లోకి పంపించడం జరిగింది. అవి ఎన్నో పాటలు ఈరోజు విద్యార్థుల నోళ్ళల్లో, ఉద్యమకారుల నోళ్ళల్లో నాంతనే ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా రాయాలనే తపనతో ఇంకా ఆరాట పడుతూనే ఉన్నా, రాస్తూనే ఉన్నా. చదువుకోలే, పసలగాసిన రాత్రి బడిలో పెద్దబాల శిక్ష వరకు చదువుకున్నా. భాగవతాల బాణీలే, భాగవతాల బాణీల నుంచెల్లే పాటలు అల్లుకోవడం, పల్లెతల్లుల మాటలనే పాటలుగా అల్లుకోవడం, వాళ్ళ యొక్క బాణీలనే వస్తువుగా సేకరించి నాకు అనుగుణంగా వాటిని మలుచుకోవడం. నేను బుడ్డెడొడ్లకు జీతమున్నా. ఆ బుడ్డెడొడ్లకు జీతం ఉన్నటువంటి సందర్భాన్ని నేను ఏ విధంగా పాడుకోవాలి అని నాలో నేను మదనపడుతున్నటువంటి సందర్భం, బుడ్డెడొడ్లకు జీతమున్నా దొడ్డెడెడ్లకు కావలున్నా బడికి నోసక దూరమై బాయి కాడికి దగ్గరైనా అయ్యో అయ్యో అయ్యయ్యో నా సిన్నానాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నోళ్ళ తోడయ్యో. అయ్యయ్యో నా సిన్నానాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నోళ్ళ తోడయ్యో. బుడ్డగోసి ఓసి బర్లగా సిన్నాడు ఎడ్డోడన్నారు, నన్ను ఎద్దేవా చేశారు. ఇరుగు పొరుగొల్లంతా ఈనికే మెరకని ఎర్రోడన్నారు, ఎందరో ఎక్కిరించారు. అక్షరాల విలువ హంతింత కాదని విశ్వమంతని తెలిసి జీవన బాటగా మలిసి సల్లని చదువులమ్మావడిలో పల్లె మాటలు పాటగా అల్ల నేర్చిన అయ్యయ్యో అయ్యయ్యో నా చిన్ననాటి పాదలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నోళ్ళ తోడయ్యో.
జంట జోడెడ్లతో పొలములో నా పెంట కుప్పగా మారాను, ఒంటి చెమటను తీశాను. ఇంటికాడ కంటి కునుకు దియ్యకుండా ఒంటిగా చేరేను, పంటకు ప్రాణం పోశాను. రాత్రి బడి నేర్పినావో నమాలే నా మనసును దొలిసెను, ఆనవాళ్ళుగా నిలిసెను. బాల్యమే బరువైనా బతుకు పుస్తకమే తొలి గురువయ్యినాది. అయ్యయ్యో అయ్యయ్యో నా సిన్నానాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నుల తోడయ్యో. చెప్పులు గుట్టేవు చిన్న జాతి అన్న గొప్పోళ్ళున్నారు, మాటల్లో తప్పులు పట్టారు. డప్పులు కొట్టేవు రోషమెందుకని ఎందరో దెప్పేరు, కన్న బాధలు పెట్టారు. సృష్టికి మూల పురుషుడు తాత జాంబవుని చరితను విన్నాను, కులమూలము అన్నాను. గాయమై గుండె ఏడ్చిన తల్లి పల్లె గొంతుల పాట నా ప్రాణమయ్యింది. చెప్పులు గుట్టేవు చిన్న జాతి అన్న గొప్పోళ్ళున్నారు, మాటల్లో తప్పులు పట్టారు. డప్పులు కొట్టేవు రోషమెందుకని ఎందరో దెప్పేరు, కన్న బాధలు పెట్టారు. సృష్టికి మూల పురుషుడు తాత జాంబవుని చరితను విన్నాను, కులమూలముగన్నాను. గాయమై గుండె ఏడ్చిన తల్లి పల్లె గొంతుల పాట నా ప్రాణమయ్యింది. అయ్యయ్యో అయ్యయ్యో నా సిన్నానాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నుల తోడయ్యో. తక్కువ కులమంటూ లోకమంతా నాడు హేళన చేశారు, ఎంత చులకన చూశారు. ఎక్కువేడిదంటూ కలమెత్తినా నేడు తెలివోడివన్నారు, నీవు మావాడివేనన్నారు. అంటరాని నాటి అవమానమే కంట నీరయి కారెను, ఈ పాటగా మారెను. అందుకే అందరొకటని సాటి మనిషిగా మానస వీణను మీటిన. అయ్యయ్యో అయ్యయ్యో నా సిన్నానాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నుల తోడయ్యో. అయ్యయ్యో నా సిన్నానాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నుల తోడయ్యో. కళ్ళగాదు నేను చెప్పేది కన్నీళ్ళ తోడయ్యో, కన్నీళ్ళ తోడయ్యో.
పల్లెంతా సుట్టా జుట్టి ప్రతి ఇల్లు తలపు దట్టి అమ్మ సాకాలోల్లామంటూ ఆకిట్లో అడుగు పెట్టి సలిబువా సంకన పెట్టి సూర్యుడికి దండం పెట్టి ఇడిసి నా బట్టాలన్నీ వడివడిగా మూటాగట్టి పడిలేస్తూ ఇడువాకుండా లేపి మెడ మీద పెట్టి బతుకు బరువును మోస్తూ చెరువు చెరువు తిరిగి మైలా బట్టాల నుతికేమో మాయమ్మాలారా మల్లెలోలే తెల్లగా చేసేమో మా అయ్యాలారా మైలా బట్టాల నుతికేమో మాయమ్మాలారా మల్లెలోలే తెల్లగా చేసేమో మా అయ్యాలారా గంజో నీళ్ళు తాగేమో మాయమ్మాలారా గడప గడప తిరిగేమో గుండెను పిండి పిండి బండబారుతున్నా గుండెను పిండి పిండి బండబారుతున్నా వండి నా కుండల్లో నా మెతుకులకై వెతుకుతున్నా పండు టాకోలేయండి నేలానే రాలుతున్నా రోజంతా బట్టాలుదికి బతుకంతా చితుకుతున్నా గంజో నీళ్ళు తాగేమో మాయమ్మాలరా గడప గడప తిరిగేమో. ఇది మా సాకలన్నలకు మా సాకలవ్వలకు వాళ్ళ శ్రమకు నిదర్శనమైనటువంటి పాట. అట్లనే 300 సంవత్సరాల క్రితమే ఈ సమాజంలో ఉన్నటువంటి అగ్రకులాలకు సవాల్ చేసి అమ్మా ఈ బానిసత్వం బతుకు నేను బతకలేనని తిరుగుబాటు చేసినటువంటి సర్వై పాపన్న పుట్టింది గమల కులంలోని. అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా బానిస బంధాలు తెంచెదా మన బహుజనులకు ప్రేమ వంచెదా నిమ్న జాతుల్లోన జ్యోతినయ్యి వెలిగి చీకటి లోకాన్ని చీల్చేదనమ్మా. అప్పుడు ఆ తల్లి అంటాడు, వద్దు రావో కొడుక పాపయ్యా నాకున్న దిక్కు నువ్వు ఒక్కని వెనయ్యా ఎటు వెళ్ళనని ఒట్టు పెట్టు మన కుల వృత్తిని చేతబట్టు పొడిసేటి బద్దల్లనే పెంచుకున్నా గుండె గూడుగా చేసి నిన్ను దాచుకున్నా. అంటే ఎంత చెప్పినా ఈనడాయన. ఉడుము తీరుగోలే ఊపిరి బిగబట్టి అరిచేత ప్రాణంతో ఆకాశాన బాకి గొలకు గీత పెట్టి ఇడువలొట్టిని గట్టి కారెసెమటల్లోన కాటమయ్యకు మొక్కి మోకు ముస్తాదులా బంధాన్ని అరికట్టి కాళ్ళు జారకుండా కడవ కింద పెట్టి తాళ్ళెక్కితేమొచ్చేనమ్మా కళ్ళు గీసమ్మితేమిచ్చిరమ్మా తాళ్ళెక్కితేమొచ్చేనమ్మా కళ్ళు గీసమ్మితేమిచ్చిరమ్మా పస్తులుంచి వలన తాబేదారులై శిస్తు గుంజే దొరల మస్తి వదలాగొడతానమ్మా అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా. ఇట్లా మన మాదిగ మహాజన భజన కులాలలో ఉన్నటువంటి వీరుల యొక్క చరిత్రలను, వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని, వాళ్ళ యొక్క ధైర్య సాహసాలని నా పాటలో నాకు తోచిన రీతిలో నేను ఈ ప్రపంచానికి అందించడం జరుగుతుంది. అట్లనే అయ్యా పెద్ద ఆయన గుర్రం జాషువా గారు రెండు నేనే అన్నాడు. గొల్ల నేనే, మాది నేనే, మాది గొల్ల నేనే అన్నాడు. అలా మనుమలు గొల్ల కుర్మలంతా ఆయన వారసత్వమే అన్న. అయితే మాది గొల్ల మరి దాని మీద రాయాలి కదా. మరి ఇప్పటికీ గొల్లల కుర్మల ఇంట్లల్లో ఏ పండుగలైనా పబ్బాలైనా మాదిగొల్ల ఇంటికి వచ్చి లందకు బొట్టు పెట్టి కుల పెద్ద లేకపోతే ఇంటి పెద్ద ఉన్నా లేకపోయినా గుంజ కంకణం పట్టిపోతారు. ఒకవేళ ఇంటి పెద్దే గనక పెద్దమేతాడు ఉంటే అతనికి బొట్టు పెట్టి కంకణం కట్టిపోతారు. అంటే మాదిగలకు ఇక్కడ మాది గొల్లలకు ఉన్నటువంటి రక్త సంబంధాలను తెలుపుతుంది. ఇక్కడ డప్పుకు ఆ డోలుకు ఉన్న సంబంధం ఏందనేది పల్లవిలో చెప్తా. అది గొల్ల కురుమవాణ్ణి నేను, మాది గొల్ల పోరగాన్ని. అది గొల్ల కురుమవాణ్ణి నేను, మాది గొల్ల పోరగాన్ని. అరే మాట హాడి తప్పనోన్ని, జాతి కొరకు పానమిచ్చేటోన్ని. మాట హాడి తప్పనోన్ని, జాతి కొరకు పానమిచ్చేటోన్ని. డప్పుకు డోలుకు ఏ బంధమున్నదో, డప్పుకు డోలుకు ఏ బంధమున్నదో, లందకు నా రక్త సంబంధమున్నది. అది గొల్ల బలే అది గొల్ల కురుమవాణ్ణి నేను, మాది గొల్ల పోరగాన్ని. అరే మాట హాడి తప్పనోన్ని, జాతి కొరకు పానమిచ్చేటోన్ని, జాతి కొరకు పానమిచ్చేటోన్ని. ఇట్లా ఒక కులమని కాదు, అన్ని కులాల గురించి రాస్తూనే ఉన్నా, రాసుకుంటూ పోతూనే ఉన్నా.
డకల మీద కూడా రాసినట్టున్నారు కదా.
ఈ ప్రపంచమంతా పోయి బాపనుల కాలు ముక్తుంది. ఇది నిజం, నేను చెప్పేది నిజం. ఎందుకంటే బాపనుల్లో ఉన్న పెద్దోళ్ళకు కూడా తెలుసు ఈ మాట. ఎందుకంటే వాళ్ళకు తెలుసు జంబుదీపిన ఆరవర్తనే భరత్ కండే భరత్ వర్షాన్ని ఆ మంత్రం చదివి దాన్ని అవకాశం పట్టుకున్న ప్రతి బ్రాహ్మణ పెద్దలకు ఈ విషయం తెలుసు. ఈ ప్రపంచాన్ని అందరితోని కాలు మొక్కించుకుంటుంది ఈ బ్రాహ్మణ వ్యవస్థ. కానీ బాపనులు పోయి మాత్రం మా డక్కలోని కాలు మొక్కుతారు. వీడు ఎప్పుడు ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోతాడా అని చెప్పి ఏ రేజికట్లనో పోయి కావాలి కాసుకుంటూ కూర్చుంటారు. అందుకే ఈ ప్రపంచానికి అక్షరాలను అందించింది, అంకెలను అందించింది నా డక్కలు. డక్కలొల్లమయ్య మేము డక్కలొల్లము, దిక్కుమక్కు లేక బక్క జిక్కినొల్లము. పంచే ప్రాణంగా కంచశేలనుగా పాడుతాం, పంచములుగా పేరు బడ్డ సంచార జీవులం. ఆది గురువు మా తాత విన్నారయ్యా, ఆది గురువు మా తాత విన్నారయ్యా, మా తాతలకు ముత్తాత జంబవుడయ్యా. ఆది గురువు మా తాత విన్నారయ్యా, మా తాతలకు ముత్తాత జంబవుడయ్యా. డక్కలొల్లమయ్య మేము డక్కలొల్లము, దిక్కుమక్కు లేక బక్క జిక్కినొల్లము. అక్షరాలకు ఆయుష్షు పోసినామయ్యా, ఏస అంకెలకు ప్రతిరూపాన్నిచ్చినామయ్యా.
అక్షరాలకు ఆయుష్యు పోసినామయ్య, ఏష అంకెలకు ప్రతిరూపాన్నిచ్చినామయ్య. తాళపత్ర గ్రంథాల చరితను విడజెప్పెదం, తాళపత్ర గ్రంథాల చరితను విడజెప్పెదం, దిక్కులకే దిక్కుమయ్యి నిలిచినామయ్యా, దిక్కులకే దిక్కుమయ్యి నిలిచినామయ్యా, మేము లేకపోతే మీకు ఏ దిక్కు లేదయ్యా. డక్కలొల్లమయ్య మేము డక్కలొల్లము, దిక్కుమక్కు లేక బక్క జిక్కినొల్లము. మా ఎరకలొల్లు ఈరోజు కోయలుగా, గుట్టి కోయలు కావచ్చు, ఈరోజు ఎస్టీలుగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళంతా ఒకనాడు ఈ వ్యవస్థ చరిత్రను చెప్పుదురు, ఇంకా చెప్తూనే ఉన్నారు. ఎరక చెప్పుతామమ్మ ఎరక, ఎరక చెప్పుతామమ్మ ఎరక, ఈ లోకాన మీకేమి ఎరుకో ఎరక, ఎరక చెప్పుతామమ్మ ఎరక. జరిగింది చెప్పుతాం, జరిగేది చెప్పుతాం, జరిగింది చెప్పుతాం, జరిగేది చెప్పుతాం, చేతి గీతలను తిటి రాతలను విప్పుతాం, ఎరక చెప్పుతామమ్మ ఎరక. ఈ లోకాన మీకేమి ఎరుకో ఎరక, ఎరక చెప్పుతామమ్మ ఎరక. అడవి తల్లే మాకు అమ్మగారిల్లు, అడవి తల్లే మాకు అమ్మగారిల్లు, ఈ చెట్టు పుట్టాలన్నీ మా సుట్ట పొల్లు, ఆకులు అలములు మాకు నేస్తాలు, నీతిగల్లా వాళ్ళే మా జాతి వాళ్ళు, ఎరక చెప్పుతామమ్మ ఎరక. ఈ లోకాన మీకేమి ఎరుకో ఎరక, ఎరక చెప్పుతామమ్మ ఎరక. జరిగింది చెప్పుతాం, జరిగేది చెప్పుతాం, చేతి గీతలను నుదుటి రాతలను విప్పుతాం, ఎరక చెప్పుతామమ్మ ఎరక. ఈ లోకాన మీకేమి ఎరుకో ఎరక, ఎరక చెప్పుతామమ్మ ఎరక. ఇట్లా ప్రతి కులానికి, ప్రతి జాతికి సంబంధించినటువంటి సంస్కృతిని, వాళ్ళ సంప్రదాయాలని, వాళ్ళకు ఉన్నటువంటి ఈ ప్రకృతితో మమేకమైనటువంటి సంబంధాలని నా పాట ద్వారా నాకు తెలిసిన రూపకంగా నేను ప్రజల్లోకి తీసుకుపోవడం జరుగుతుంది. జంబుదీపేన ఆర్యవర్ధనే భరత్కండే భరత్వర్ష అంటాడు బ్రాహ్మణ. ఆర్య బ్రాహ్మణులు మధ్య ఆసియా, ఈజిప్ట్ నుంచి గత 4000 5000 సంవత్సరాల క్రితం ఇక్కడ వలస రాకముందు ఇది జంబూదీపఖండం. ఈ జంబూదీపఖండాన్ని పరిపాలించింది జాంబవంతుడు అని చరిత్ర ఆధారాలున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి సంపద మీద, ఇక్కడ సంస్కృతి మీద కన్నుగుట్టినటువంటి ఆర్య బ్రాహ్మణులు దాన్ని ధ్వంసం చేసి, ఇక్కడ పవిత్రంగా కొనసాగుతున్నటువంటి మాతృస్వామ్య వ్యవస్థను ధ్వంసం చేసి దానికి ప్రతికూలంగా పితృస్వామ్య వ్యవస్థను నిర్మించారు. అయినప్పటికీ మా యొక్క సంస్కృతిని, మా యొక్క సాంప్రదాయాలను కొల్లగొట్టినా వాటిని కాపాడుకోవడానికి చరిత్రపరంగా మా డక్కలి, సాంస్కృతిక పరంగా మా చిందులు మా చరిత్రను కొనియాడుతూనే ఉంటారు. అందులో భాగమే అసలు బ్రాహ్మణవాదానికి ఏ వాదాలు వచ్చినా ఈరోజు వీటికి బతుకు లేకుండా పోయింది. బ్రాహ్మణవాదానికి మాదిగవాదమే ప్రతివాదమని మా డక్కలి పురాణం, చిందు పురాణం, ఇప్పటికీ జాంబవ పురాణాలు నిరూపిస్తున్నాయి, మా చరిత్రను తెలియజేస్తున్నాయి. అక్కడ భాగవతాల నుంచి తీసుకున్నదే నా ముడిసరుకు. ఎక్కడ ఓడిపోయినామో అక్కడనే గెలవాలనేది నా పంతం. మేము ఈ దేశంలో పాలితులం కాదు పాలకులమన్న సంగతి మా పురాణాలే మాకు చెప్తున్నాయి, మా ఆదర్శం. అందుకే నేను మన మాదిగవాదాన్ని ప్రత్యేకంగా తెరమీదకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ కులాలను ఒక రోజు అన్ని తెగలు, ఆ తెగల నుంచి వెళ్ళి వాటిని అంటుముట్టుని అంటగట్టి ఒక తెగను ఒక తెగ కలుసుకోకుండా చేసి మమ్మల్ని విడగొట్టింది ఈ ఆర్యబ్రాహ్మణ వ్యవస్థ. ప్రకృతికి విరుద్ధంగా పిల్లలు పుట్టరు అనేది ప్రపంచమంతా తెలుసు. కానీ ఈ ఆర్య మనువు అంటాడు, నోట్లకెళ్ళి బ్రాహ్మణుడు పుట్టిండని, సాతిలకెళ్ళి క్షత్రియుడు పుట్టిండని, వైశ్యుడు తొడలలో నుంచి పుట్టిండని, శూద్రుడు పాదాల నుంచి పుట్టిండని. ప్రకృతికి విరుద్ధంగా పిల్లలు ఇట్లా పుడతారు? అందుకే మనవా నువ్వు మల్ల మల్ల పుడతావాట సస్తవాట, ఏది పుడితే ఒకసారి మళ్ళా పుట్టిరా, మా మాదిగ శక్తి ఏందో చూపెడతా నీకు అని చెప్పి నేను ఆ పాట రాయడం జరిగింది. ఒరి మనవాను మల్ల జన్మెత్తురా, నా మాదిగ శక్తి ఏందో చూపిస్తారా, మట్టి బొమ్మల చేసి జీవం పోస్తావంట, పుట్టిగిట్టే తల రాత రాస్తావంట, అవ్వయ్య లేకుండా అట్టెట్ల పుడతారో, ఓరి అవ్వయ్య లేకుండా అట్టెట్ల పుడతారో, ఓరి మడిబొట్ల నా కొడక మెడబట్టి కొరికేస్తా మనవా, ఓరి మనవాను మల్ల జన్మెత్తురా, నా మాదిగ శక్తి ఏందో చూపిస్తారా. పంచభూతాలనే ప్రాణంగా నమ్ముకొని ఎల్లవేళల మేము సల్లంగా బతికినం, నేలమ్మ గుండెపై జోల పాటయ్యినం, ప్రకృతి వడిలోన పాపలై ఊగినం, మట్టి వాసన పీల్చి మనసులో మోయినం, ఈ మట్టి నుండి సిరి సంపదలు తీసినం, కనిపించిన తల్లి కాళ్లకు మొక్కినం, మాతృసామ్యానికే పెత్తనాన్నిచ్చినం, తొలుత ఈ భూమి మీద పుట్టిన మమ్మల్ని శూద్రులను చేసి సురసుృత చేయమన్నావు మనవా, ఓరి మనవాను మల్ల జన్మెత్తురా, నా మాదిగ శక్తి ఏందో చూపిస్తారా. రాయి రాయి రప్ప రాసుకున్నప్పుడే నిప్పు పుడుతుందన్న నిజము తెలవదారా, చెయ్యి చెయ్యికి తగులుకున్నప్పుడే సప్పుడొస్తుందన్న సత్యమెరుగావారా, మనసు మనసు ఏకమై కలుసుకుంటే కొత్త మనిషి పుట్టునన్న మర్మమెరుగావారా, తోడు ముట్టాకుంటే పుట్టుకే లేదనే జాడ నెరగావారా పాడు ముండ కొడక. అరే బాపనోడే నోట్లకెళ్ళెట్ల పుట్టిండు, వేద శాస్త్రాలను బట్టెట్ల పట్టిండు మనవా, ఓరి మనవాను మల్ల జన్మెత్తురా, నా మాదిగ శక్తి ఎందో చూపిస్తారా. మంత్రాలు తంత్రాలు మంత్రాలు తంత్రాలు కుతంత్రాలతోటి బాపనోడిగా బలిసి బతుకుమని చెప్పావు, సాతి నుండి మనిషి పుట్టడని తెలిసిన క్షత్రియుడిని దొంగ సాక్ష్యంగా చూపావు, తొడ నుంచి పుట్టిన వైశ్య నా వంశమని తోడు దొంగలై దోసుకోమన్నావు. ఇట్లా వాళ్ళ యొక్క ఎత్తుగడలని, వాళ్ళ యొక్క కుట్రలు కుతంత్రాలని నా యొక్క పాట ద్వారా ప్రశ్నించడం జరిగింది, ఎండగట్టడం జరిగింది.
బ్రాహ్మణవాదానికి మాదిగవాదమే ప్రతివాదమని సాటింపేయడం జరిగింది. నా పేదరికం నా ఇంటి పునాదులు, దరిద్రం నా ఇంటి అలంకరణలు, దౌర్భాగ్యము నా ఇంటి సౌభాగ్యాలు, కష్టాలు కన్నీళ్లు నాకున్న సిరి సంపదలు, కష్టాల కడలి సామ్రాజ్యానికి నేను సామ్రాట్టుని, కలతో భవిష్యత్తుకు వారధి నిర్మించుకున్న మహారాజుని, ఈ లోకానికి సేవచేసే కులంలో పుట్టినోన్ని, కటిక పేదనైనా కాకి బలగం కలిగిన వాణ్ణి, పల్లవులతో ప్రాణం నిలుపుకుంటున్నోన్ని, బతుకుపాటునై దర్వేస్తున్న వాణ్ణి, కూటికి లేక తిప్పలే గాని నా గుణం సక్కని జనబలమున్నాక నాకేం తక్కువ, నాకేం తక్కువ, నాకేం తక్కువ. మాది నల్లగొండ జిల్లా ఆలేరు మండలం రాఘవాపురం అనే చిన్న పల్లెటూరు. చిన్నప్పటి నుంచి మా పెద్దలాడిన బాగోతాల బాణీలకు పాటలల్లుకొని ఆడుకోవడం, పాడుకోవడం, తుమ్మకాయల గజ్జలల్లి ముఖానికి బూడిద రూసుకొని పెద్దలను అనుకరిస్తూ ఆటలాడుకోవడం, పాటలు పాడుకోవడం చిన్ననాటి నుంచే ప్రారంభమైంది. అట్లా అట్లా మా అవ్వతో నేను చిన్నప్పుడు కూలికి పోయేటోని. మా ఊర్లో కందల ముత్తమ్మ అనుండే, ఈ పల్లె పాటలు బాగా పాడేటోళ్ళు. వాళ్ళతో పాటు మధ్యలో నేనొక్కడిని వాళ్ళతో గొంతు కలిపి ఆ పల్లెతల్లుల యొక్క పాటనే, వాళ్ళ యొక్క పదాలనే నేను పాటలుగా అల్లుకొని పాడుతున్న క్రమంలో ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఎదురై నన్ను బుడ్డిడొడ్లకు మా ఇంట్లో జీతం ఉంచడం జరిగింది. అక్కడి నుంచి ప్రారంభమైన.